భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కాకర్ల గ్రామంలో ఓ రైతు పొలంపై ప్రత్యర్థులు దాడి చేసి సర్వనాశనం చేశారు. చెరుకుమల్లు వెంకటేశ్వరరావుకు చెందిన రెండెకరాల పొలంలో పామాయిల్ పత్తి పంటను ప్రత్యర్థులు ధ్వంసం చేశారు. ఈ ఘటనకు పాల్పడిన అల్లాడి చిన్నగోపయ్య, అల్లాడి నరసింహారావు, కలసాని నరసింహారావులపై పోలీసులు కేసు నమోదు చేశారు. పంటను ధ్వంసం చేయడంతో పాటు పొలానికి వేసిన కంచెను, పోల్స్ ను పడేశారు ప్రత్యర్థులు. గతంలో కూడా వెంకటేశ్వరరావుపై ఈ నిందితులే కారం చల్లి దాడి చేయడంతో Alladi Narasimharao rowdy sheet open చేశారు పోలీసులు. గ్రామంలో పెద్ద మనుషులు కూడా పంచాయతీ చేసినా తీరు మార్చుకోలేదు. దీంతో ఉన్నతాధికారులే తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు బాధిత రైతు వెంకటేశ్వరరావు.
రెండు ఎకరాల భూమి, ఇందులో పత్తి వేసిన దీంట్లో అంతర పంట వేయడానికి మెత్తగెలిచిన వాళ్ళు నూట యాభై మొక్కలు ఇచ్చారు, పామాయిల్ మొక్కలు. ఇది నీళ్ళు వేసి నాలుగు రోజులు అవుతుంది మొక్కలు వేసి. ఇవాళ ఇలా రాత్రి వచ్చి కొంత ఫెన్సింగ్ ఫెన్సింగ్ పోళ్ళు మొక్కలు కొన్ని బీకారు. ఇలా ఉదయం వచ్చి ఇంకా కొన్ని మొత్తం బీకారు వేసినాయండి. ఈ కాలసాని నరసింహరావు, కాలసాని నాగమణి, మరి అల్లడి చిన్న చిన్న గోపయ్య, అల్లడి నాగేశ్వరరావు, అల్లడి దుర్గమ్మ, వీళ్ళు మొత్తం చేసి మొత్తం సర్వనాశనం చేశారు మొక్కలన్నీ. అబద్ధమే కదా. ముందు ఈ పంచాయతీ గతంలో ప్రథమ సమక్షంలో జరిగింది. ఎవరికి వాళ్ళు అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక మళ్ళీ దీన్ని మొత్తం మళ్ళీ మొదలు తీసుకొస్తున్నారు. పోయిన సంవత్సరం టమాటా వేసినా మొత్తం టమాటా పీకేశారు, పైపులు పలగొట్టారు. ఇప్పుడు మా మా పామాయిల్ మొత్తం పీకేశారు, ఫెన్సింగ్ మొత్తం చేశారు, తీగ పూలు ఎరగొట్టారు, ఫెన్సింగ్ తీగ తిప్పేశారు, అరవై డెబ్బై పూలు తీగ తిప్పేశారు.